ఈరోజు ఒకటి జరిగిందబ్బా. ఆటోలో మా లవర్ నెక్స్ట్ సినిమా పోతామన్నా, చాలా దూరం పోయాలే సినిమా చూద్దామని, పెద్ద పుడింగ్ మాదిరిగా. ఇంటికాడ నుంచి మా యాముడు ఫోన్ చేసింది, ఏముండి ఎక్కడా అంది. ఇంకెక్కడ ఉంటావే, ఆటో తోలుతున్నానే, మంచి ట్రాఫిక్లో ఉన్న ఫోన్ పెట్టా అన్న. అబ్బా ముందర చూస్తే మా యావిడి అప్పుడే దిగుతుంది ఫ్రీ బస్సులో నుంచి వచ్చింది. ఏమండి మంచి ట్రాఫిక్లో ఉన్నారా అంది. ఇంత దూరం ఎలా వచ్చావు నువ్వు అన్న. ఫ్రీ బస్సులో వచ్చాను రానా అబ్బా అంది. ఇంకా చూసుకో అబ్బా, పిచ్చి కొట్టుడు కొట్టింది. అందరూ సినిమా చూడటం ఏకపోతే నన్నే చూసారు. ఇంకా అక్కడ ఉంటే పరుగు పోతుందని చెప్పి ఒకటే పరుగు ఆటో వేసుకొని.